వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈరోజు మనం ఈ యొక్క గ్రహ మార్పులు ఏ రాశిలో జరుగుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే సూర్యుడు 15వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి వెళ్తున్నాడు. ఆ తర్వాత కుజుడు వచ్చేసరికి 1వ తారీఖున, జూన్ 1వ తారీఖున మీనరాశి నుంచి తన స్వస్థానమైన మేషరాశికి సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు వచ్చేసరికి 14వ తారీఖున వృషభ రాశి నుంచి తన స్వస్థానమైన మిథున రాశికి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత అదే బుధుడు 29వ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశికి మారడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత శుక్రుడు వచ్చేసరికి 12వ తారీఖున తన స్వస్థానమైన వృషభాన్ని వదిలిపెట్టి మిథున రాశికి సంచారం జరుగుతుంది 12వ తారీఖు. ఇది గ్రహ మార్పులు జరుగుతాయన్నమాట ఈ జూన్ మాసంలో. అట్లానే మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు, మీరెవరైనా ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వ్యవసాయ రంగాల్లో ఉండేవారు కానీ, విద్యాపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మీ జాతకాన్ని కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సమయాన్నంతా కూడా పెట్టినట్టయితే మీ జాతకాన్ని చూసి మీకు చక్కటి పరిహారం చెప్పే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపం. అదేమిటంటే ఆ పక్కనే కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని కూడా మీరు ఆన్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైతే అలా చేస్తారో నేను ఎప్పుడైతే ఈ వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ తెలిసిన బంధుమిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లానే ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే లగ్నంలో గురువు చాలా యోగిస్తున్నాడు. ఎప్పుడైతే లగ్నంలో గురువు ఉంటాడో చక్కగా వీరికి ఎక్కడ లేని దైవభక్తి పెరిగే అవకాశం, అట్లానే దైవభక్తి పెరిగే అవకాశం ముందుగా విద్యార్థులకి చాలా బాగుంది. ఎప్పుడైతే గురువు లగ్నంలో ఉంటాడో ఏదైనా పరీక్షల్లో ఎప్పటి నుంచో ఫెయిల్ అయిపోతున్న పరీక్ష ఏదైనా ఉంటే అందులో మీరు చక్కగా పాస్ అయ్యే అవకాశం ఉంది. అట్లానే విద్యార్థులకి విద్యకు తగ్గ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అట్లానే ఈ బంగారపు వ్యాపారం చేసుకునే వారికి చాలా అనుగ్రహం బుధుడి వల్ల ఈ జూన్ మాసంలో, లేదు ఈ సంవత్సరాంతం కూడా వీరికి వృషభ రాశి వారికి గురువు వల్ల చాలా అనుగ్రహం ఉందనే చెప్పాలి. ఆ తర్వాత ద్వితీయంలో చూసినట్టయితే రవి, శుక్ర, బుధులు ఉన్నారు. ఎప్పుడైతే ద్వితీయంలో బుధుడు ఉన్నా శుక్రుడు ఉన్నా మంచిదే, కానీ ఒక్క రవి ఉండడం వలన అంత అనుకూలంగా అయితే లేదనే చెప్పాలి. అయితే శుక్రుడు బుధుడు ద్వితీయంలో ఉన్నారు. వారితో కలిసి ఉన్న రవి ఏం చేస్తాడయ్యా అంటే బాగా విలాసానికి ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం అయితే ఉంది. అంటే ఏదన్నా విలాసానికి అనవసరపు ఖర్చుల్ని చేసే అవకాశం ఉంది. కాబట్టి కొంత అదంతా పెద్ద తాత్కాలికం కాదు, ఎందుకంటే వీరు కొంతకాలమే ఉంటారు కాబట్టి పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఆ తర్వాత చూసినట్టయితే పంచమంలో కేతు ఉండడం జరిగింది. ఎప్పుడైతే పంచమంలో కేతు ఉంటాడో ముందుగా వచ్చే ఇబ్బంది ఏమిటయ్యా అంటే సంతాన రీత్యా ఇబ్బందిని ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే సంతానకారకుడైన గురువు మీ లగ్నంలోనే ఉన్నాడు, సంతాన స్థానంలో కేతు ఉన్నాడు పంచమంలో. దీన్ని ఎలా చూడాలయ్యా అంటే ఒక 50-50%గా చూడాలి, అంటే 50-50గా చూడాలన్నమాట. అంటే కొంతవరకు సంతాన అనుగ్రహం ఉంది, కొంతవరకు సంతాన అనుగ్రహం అయితే లేదు అనే చెప్పాలి. సంతాన ప్రయత్నం చేసేవారికి ఒక 50% అయితే బాగుంది, 50% బాగాలేదు అని చెప్పాలి. లేదు పూర్తిగా మాకు సంతానం బాగుందా లేదో తెలుసుకోవాలంటే ఏమి చేయాలంటే మీరు మీ జాతకాన్ని చూసుకొని చెప్పాలన్నమాట. మీ జాతకాల్లో సంతాన రీత్యా బాగుంటే కనుక మీకు సంతానం కలిగే అవకాశం అయితే ఉంది. అదే సంతాన రీత్యా ఇబ్బంది మీ జాతకంలోనే ఉంటే ఆ సంతాన ప్రయత్నం కూడా ఇక్కడ అంతగా ఫలించదు అనే చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే శని రాజ్యంలో 10వ స్థానంలో స్వస్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే శని రాజ్యంలో ఉంటాడో చక్కగా ధనాన్ని ఇస్తాడు, కష్టానికి తగ్గ ధనాన్ని ఇస్తాడు. అట్లానే విద్యార్థులకి చాలా బాగుంటుంది. ఇందాక చెప్పుకున్నట్లుగా విద్యార్థులకి విద్యకు తగ్గ ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత లాభంలో రాహు ఉండడం కూడా జరిగింది. ఎప్పుడైతే లాభంలో రాహు ఉంటాడో వీరికి ఎప్పటి నుంచో ఆగిపోయి ఉన్న స్థిరాస్తులు వచ్చే అవకాశం ఉంది. అంటే ఎప్పటి నుంచో ఏదైనా స్థిరాస్తుల విషయంలో మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల్ని రాహు ఈ సంవత్సరాంతం ఉంటాడు కాబట్టి ఈ సంవత్సరంలో చక్కటి అనుగ్రహాన్ని రాహు అయితే ఇస్తాడు. ధనపరంగా ఈ వృషభ రాశి వారికి చూసినట్టయితే ధనపరంగా చాలా బాగుంది అని చెప్పాలన్నమాట ఈ మాసమంతా కూడా. అట్లానే వృషభ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటయ్యా అంటే ముందుగా మీరు చేసుకోవాల్సింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయాలి. ఎందుకయ్యా అంటే మీకు వ్యయంలో కుజుడు నడుస్తున్నాడు, వ్యయంలో ఆయన స్వస్థానమైనప్పటికీ కూడా అంత అనుగ్రహం అయితే ఉండదన్నమాట. కుజుడు వల్ల అనవసరపు ఆగ్రహం, లేదంటే అనవసరపు భూ విషయాలు, అంటే ఏదన్నా స్థలాల విషయాల్లో ఏదన్నా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. అనవసరపు ఆగ్రహాన్ని ఇస్తాడు. ఆగ్రహం ప్రదర్శించకపోవడం ఈ వృషభ రాశి వారు ఈ జూన్ మాసంలో ఈ అనవసరపు ఆగ్రహాన్ని ప్రదర్శించకపోవడం చాలా మంచిది. కాబట్టి ఈ వృషభ రాశి వారు మీ కుజుడు బాలేదు కాబట్టి చక్కగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. చూశారు కదా వృషభ రాశి వారికి జూన్ మాసంలో ఏ విధంగా ఉందో. కాబట్టి మీలో ఎవరైనా బంధుమిత్రుల్లో ఈ వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అట్లనే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సెలవు.